ఈరోజు నేను ఎల్లూరు ఎల్లూరు శ్రీనివాస్ పైన కంప్లైంట్ ఇవ్వడానికి మహిళా కమిషనర్ నేరెళ్ల శారద గారికి ఇచ్చేసాను. అన్ని ఆధారాలతోటి నేను అది సబ్మిట్ చేయడం జరిగింది. నేను త్రో పోలీస్ స్టేషన్ ద్వారా, త్రో కోర్టు ద్వారా నేను లీగల్గా వెళ్తున్నాను. సో నాకు సపోర్ట్గా మా సీనియర్ అడ్వకేట్ ఆజాద్ గారు ఉన్నారు, గురువు గారు ఉన్నారు. సో నా ఫ్యామిలీ మెంబర్స్, మా మామయ్య, మా అన్నయ్య కూడా ఉన్నారు. సో దీన్ని నేను ఇంకా ముందుకు నేనే కాదు, నాలాంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారని నేను కూడా విన్నాను. వాళ్ళంతా బయటకు రావాలని కోరుకుంటున్నాను. కనీసం మెసేజ్ల రూపంలోనన్నా, కాంటాక్ట్ రూపంలోనన్నా వాళ్ళు బయటకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, నిన్న కామెంట్స్ పెట్టిండు నా పైన, నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యాడు. సో నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వడానికి తను ఎవరు? నేను ఏ రోజున తను కాపాడమని నేను ఎప్పుడూ అడగలేదు. మరి కాపాడమని నేను అడిగినప్పుడు ఈ రోజు నన్ను కాపాడాలి కదా, అలా ఎందుకు పారిపోతాడు? గత ట్వంటీ డేస్ నుంచి నా నంబర్ ఎందుకు బ్లాక్లో పెడతాడు? అంతేకాదు, ఈ వర్షిని అమ్మాయి అది టూ డే ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ అమ్మాయి ముందుకు అని అంటున్నాడు కదా, టూ డేస్ బ్యాకే కదా వర్షిని పెళ్లి చేసుకున్నా అని చెప్పింది. మరి నేను తొందరగానే రెస్పాండ్ అయ్యాను కదా. అంతకుముందు తల్లి కూతుర్ల బంధం అన్నాడు, గురు శిష్యుల బంధం అన్నాడు. మరి తన నోటికి అద్దు అదుపు ఉందా? అలాంటి వ్యక్తి నా పైన ఈ తప్పుడు ఆరోపణలు ఎందుకు చేస్తున్నాడు? నిన్న నేనేదో పాయిజన్ బాటిల్ పట్టుకున్నాను అన్నాడు. నేను పట్టుకొని నేనేదో వీడియో కాల్ చేసి నేను బెదిరించానని అన్నాడు,
అంటే మీరే పెళ్లి చేసుకోవడానికి మీరే బెదిరించారు అని అన్నారు.
బెదిరిస్తానని అన్నాడు.
హ్మ్.
నిజంగా అలాంటిది ఏదన్నా పాయిజన్ బాటిల్ అంటే తను మందు అన్నాడు, అదేమందో నాకు తెలియదు. ఈ తాగే మందా, అతను తాగే మందా, మరి ఇంకా జనరల్గా ఎవరు తాగే మందా నాకు తెలీదు. నేనైతే పాయిజన్ అనుకుంటున్నాను. ఆ పాయిజన్ బాటిల్ తా తాగి నేను బెదిరించానని అంటున్నాడు కదా, అదే పాయిజన్ బాటిల్ ఇప్పుడు మీ మీడియా ముందు నేను అలాగే నేను బెదిరిస్తాను. అందరినీ వదిలేసి, వర్షిని కాదు ఇంకా ఏ దర్శిని ఉన్నా వదిలేసి వచ్చి నాతోటి ఉండాలి. ఉంటాడా మరి అట్లా?
హ్మ్.
అట్లా వస్తే తను నిజం, లేకపోతే
కానీ ఇంకొకటి, ఇంకొకటి
మీ
తను అబద్ధం.
రాధా గారు
దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయమ్మా
అంతేగాని ఉండండి
ఒకటి ఒకటి
మ్యారేజ్ చేసుకున్నట్టుగా?
ఉండండి. ఇంకోటి, తను ఫస్ట్ ఫస్ట్ డే అంటే జనవరి first two thousand twenty five ఇక్కడ లేనన్నాడు. లేకపోతే తను బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ తోటి చెప్పండి, మీరే చెప్పండి.
ఫోటోస్ ఉన్నాయా?
కేక్ కటింగ్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
ఫోటోస్ ఉన్నాయా?
అతని కేక్ కటింగ్ అవన్నీ ఉన్నాయి.
ఆ!
అతను ఎలా బర్త్డే చేసుకుంటాడు? మధ్యప్రదేశ్లో ఉన్నాడు. ఎట్లా అన్నాడు? ప్రూఫ్స్ చూపెట్టమని చెప్పండి. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ నేను సబ్మిట్ చేశాను. నేను నేను ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాను. రేపు నేను పోలీస్ స్టేషన్, కోర్టు ద్వారా కూడా నేను వెళ్ళి చూపిస్తాను.
ఒక మీరు మ్యారేజ్ చేసుకున్నారా?
కానీ
చేసుకుంటే ఎప్పుడు చేసుకున్నారు వాళ్ళు? ఏమన్నా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా మ్యారేజ్ చేసుకున్నట్టు మీ దగ్గర ఏమన్నా?
నాకు పెళ్ళి అయి పెళ్ళి అయింది, అవన్నీ ప్రూఫ్స్ తన దగ్గరనే ఉన్నాయి. కానీ ఆ పెళ్ళి బలవంతంగా నేను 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 నిన్ను ఇష్టపడుతున్నానని చెప్పేసి కట్టేస్తే అది పెళ్ళి అవుతుందా చెప్పండి?
అంటే మీకు ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాడా?
ఇష్టం నాకు ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాడు, బలవంతంగానే చేసుకున్నాడు. కానీ ఈ రోజున ఒక అమ్మాయి పెళ్లి అయిందని చెప్పేసింది కదా, ఇట్లా ఎంతమందిని పెళ్లి చేసుకుంటూ వెళ్తాడు?
బలవంతంగా చేసుకుంటే మీరు పోలీస్ స్టేషన్లో కానీ
ఉమ్,
మీ మామయ్య కూడా
కంప్లైంట్
తను
ఏం
ఎంతమంది మీద కేసు
కేసు ఎందుకు కేసు పెట్టలేదు?
వినండి, వినండి, తనను నేను అడిగాను ఇది కరెక్ట్ కాదు అని చెప్పాను. చెప్తే తను బెదిరించాడు నన్ను. నేను ఇన్ని రోజులు కూడా నేను చెప్పలేదు, బెదిరించిండు.
ఏమనమ్మా?
అదే ఏమని బెదిరించాడో కూడా తెలియాలి కదా. దానికి మీరు లొంగిపోయి పెళ్లి చేసుకున్నానంటే అంతలాగా ఏం బెదిరించాడు మిమ్మల్ని?
ఏం బెదిరించాడు? బ్లాక్ మెయిల్ చేశాడా ఏంటి?
నన్ను ఏమంటారు, ఇది ఎవరికైనా చెప్తే మాత్రం నేను నిన్ను చంపేస్తానని చెప్పేసిండు. సో నేను ఇంకా అవి కూడా అన్నాడు.
మంత్రాలు మంత్రాలు గింత్రాలు చేసి
ఇన్ని రోజులు మీరు అఘోరతో లేరు కదా, అప్పుడెందుకు బయటకు రాలేదు?
ఎందుకు ఎందుకు నేను మూడు నెలలుగా నన్ను కలిసేవాడు, కలిసేవాడు.
దాని తర్వాత వదిలేసి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు రూమ్ తీసుకుని ఇద్దరు ఉన్నారా లేదంటే ఊరికే కలిసే వాళ్ళ?
మేము రూమ్ తీసుకోలేదు, వేరే పర్సనల్ గా మేము వేరే చోట కలిసే వాళ్ళం. నాతో ఉండేవాడు, నాతో మాట్లాడేవాడు. నేను మెసేజ్ చాటింగ్ చేస్తే తనకు చార్జ్ సరిగ్గా చేయడం నాకు వాయిస్ మెసేజ్ పెట్టేవాడు. నిన్న కూడా అన్నాడు ఆడియో రికార్డ్స్ అన్నాడు.
అవును, మీ వైపు నుంచి ఏవి మరి audio records?
WhatsApp WhatsApp voice message అవన్నీ నాకు పంపింది. ఇప్పుడు నేను చార్జ్ చేస్తాను, తనకు రిప్లై వాయిస్ మెసేజ్ పెట్టిండు నేను, అది కూడా తనకు చెప్పొస్తలేదు. అంతెందుకు మీరు నన్ను ఇన్ని గానం గుచ్చి గుచ్చి అడుగుతున్నారు కదా, మరి వినండి, వినండి.
గుచ్చి గుచ్చి కాదు, మీరు అడుగుతున్నామండి.
నిజాలే చెప్పండి.
మీరు నేను నిజాలే కదా చెప్తున్నాను.
అదే అదే అంటే ఇప్పుడు మీ తరపు నుంచి ఆడియోలు బయటికి రాలే కదా, అవి ఎందుకు రాలేదని అడుగుతున్నా.
చెప్పండి.
నా దగ్గర చార్ట్ కూడా ఉంది, నేను అన్ని సబ్మిట్ చేశాను. నేను మేడం వాళ్ళకి
మీడియాకి చూపిస్తారా? మీడియాకి ఇస్తారా?
మీడియా మీడియాకి నేను ఇప్పుడు కాదు, నేను తొందరలోనే మళ్ళీ ప్రెస్ మీటింగ్ పెడతాను.
మనీ రూపంలో
డబ్బులు కూడా అమ్మ దగ్గర దగ్గర ఎవిడెన్సెస్ ఇచ్చారు.
నేను ఇచ్చాను, అవి కూడా
ఆజాద్ గారు కూడా చెప్పారు, అన్ని డబ్బులు ఉన్నాయి. మళ్ళీ డబ్బులు ఐదారు లక్షలు ఇచ్చారంట.
ప్రూఫ్స్ లేకుండా కూడా నేను ఇచ్చాను. అంటే
ఒకసారి క్లియర్ గా చూపించండి.
అది అడ్వకేట్ గారు చూపిస్తారు మీకు, కంగారు ఏం లేదు. అడ్వకేట్ గారు చూపిస్తారు.
ఒక నిమిషం, ఒక నిమిషం. మేము మామూలుగా ఏంటంటే సుమారు మేడం శారదా మేడం ఏంటంటే ఇవి అదే మేము పంపించిన అమౌంట్
అంటే ముందుకు రా, ముందుకు రా.
అన్న కొంచెం
ఇటు మీరు ఇటు రండి.
యాక్చువల్గా అంటే కొన్ని కొన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లీగల్ పరంగా కొన్ని చూపించలేము కాబట్టి, ఎందుకంటే మాకు ఎవిడెన్స్ పరంగా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ట్రయల్ అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, కొన్ని చెప్పకూడదు కాబట్టి. ఎక్కడ మీకు ఇందాక చెప్పాను, అంతగా చెప్పాను, ముందే చూపిస్తాను కూడా చెప్పాను. సార్ మీరే మీడియా ముఖంగా చూపించమని మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తాను, ఇందాక పర్సనల్గా చెప్పిస్తాను, అలాగే నాన్న.
చూపించండి.
ఇప్పుడు ఏమన్నా అంటే సుమారుగా అంటే మేము లెక్కేసాం, అంటే శారదా మేడం ఈమె మేము లెక్కేసుకుంటే సుమారు మూడు లక్షలు ఎంతనా మూడు లక్షల మూడు లక్షల చిల్లర, అంటే మూడు లక్షల పదిహేను వేలు అంత లెక్క వచ్చింది.
పైన
ఏమిచ్చింది పర్సనల్గా. So it leads to cheating. మేము అది కూడా మేము డబ్బులు కూడా ఈమె దగ్గర వసూలు చేయడం జరిగింది.
ఏం చెప్పి తీసుకున్నాడు డబ్బులు? ఏం చెప్పి వేయించుకున్నాడు?
తన కారు రిపేరింగ్ లో ఉండే ఆ ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, నేను కూడా సబ్మిట్ చేసేసాను.
రిపేరింగ్కి దానికి
సో దానికోసమని నే- నేను ఇవ్వను, అవి కొన్ని లీగల్ గా పర్సనల్ గా మేము ఉంచాలి.
ఎండ పడుతుంది
కొంచెం చార్ట్ చార్ట్ కూడా
మీ- మీరు గతంలో ఒక వ్యక్తి దగ్గర మోస మోసపోయి నా దగ్గరకు వచ్చింది అని చెప్పి చెప్తున్నాడు.
అది అంతా అబద్ధము, అది అది అంతా అబద్ధం అని చెప్తున్నాను.
అది అబద్ధం.
ముమ్మాటికి అబద్ధం అది.
ఇప్పుడు మీకు మీకు రెండే విషయాలు చెప్పాను, మీరు అందులో అర్థం చేసుకోండి.
రుద్ర గారు, నేను ఒకటి క్వశ్చన్ చేస్తానండి.
ఇప్పుడు ఆయన-
ఒకటండి, మీరు అన్నారు కదా నేను అన్ని లాయర్కి లీగల్గా ప్రొసీడ్ అవుతాను, నేను అన్ని ప్రూఫ్స్ కూడా లాయర్కి ఇచ్చాను అని అన్నారు. మరి మీడియాకి సంబంధించి మీరు ఒక్క ప్రూఫ్ అయినా వదలాలి కదా.
లాయర్కి అమ్మ లాయర్కి కాదు ఇచ్చింది, ఇక్కడ కమిషన్ సబ్మిట్ చేసాం.
నేను ఇస్తాను, కానీ
అదే అంటున్నా, లాయర్ కమిషన్ అండి, నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి.
మేము కమిషన్ సబ్మిట్ లే, లే, అలా కాదు నాన్న, ఇక్కడ ఇచ్చింది మహిళా కమిషన్ లో అక్కడ ఇవ్వాలి.
ముందు ముందు ఇంకా మనం కలుస్తూనే ఉంటాం కాబట్టి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను పాస్ చేస్తా
అంటే కాన్ఫిడెన్షియల్ గా ఎందుకు ఉంచుతున్నారు?
మీకు అర్థం కాదు, ట్రైల్లో ఇబ్బంది అవుతుంది లీగల్ గా కొన్ని కొన్ని ట్రైల్లో ఇబ్బంది
ఉంటాను.
అంటే ఇప్పుడు వర్షం పెళ్లి చేసుకుంది కాబట్టి
అవుతుంది.
మీరు ఫైనల్ గా ఏం కోరుకుంటున్నారండి?
బయటకు వచ్చారా?
మీరు ఫైనల్ గా ఏం
ఏం లేదు, ఫైనల్ గా ఏం లేదు.
మీరు అతన్ని అడగండి, ఏంటిది అతన్ని నాలుక మీద నుండే కదా మాటలు వచ్చినాయి, తల్లి కూతుళ్ళు కదా, గురు శిష్యులు కదా, భార్యాభర్తలు ఎలా అవుతారు? మరి ఏ సనాతన ధర్మంలో రాసుంది, ఏ చట్టంలో రాసుంది? మళ్ళా అక్కడ అఘోరిలో ఇదేమన్నా ఉన్నదా? ఆయనను చూపెట్టమని చెప్పండి. అంతేకాదు అతను ఫస్ట్ ముఖాముఖి ముందుకు రమ్మని చెప్పండి. ఆయన వచ్చిన రోజున ఆయన వచ్చిన రోజున నేను, నా కుటుంబం, వర్షిని వర్షిని వాళ్ళ కుటుంబం, సార్ వాళ్ళు, గురువు గారు వాళ్ళు అందరు ఉంటారు. చుట్టూ మీ మీడియా ఉండాలి, అప్పుడు నేను నిరూపిస్తాను. ఒక్కొక్క ఒక్కొక్క రుజువు కావాలన్నారు కదా.
అంటే ఇంకా ఎన్ని నెలలు వెయిట్ చేయమంటారు మరి అయితే మమ్మల్ని?
అంటే ఎన్ని డేస్ వస్తుందంటారు అడ్వకేట్ గారు, మీరు చెప్పాలి.
ప్రజలు
ఇప్పుడు కమిషన్ ఇప్పుడు జరిగింది ఏంటమ్మా, యాక్చువల్గా మహిళా కమిషన్ వాళ్ళకున్న రైట్స్ ప్రకారం ఏంటంటే మా యొక్క పిటిషన్ స్వీకరించారు అమ్మా ఇంద్ర మహిళా కమిషన్ వారు మేము వేసిన పిటిషన్ స్వీకరించారు. ఇప్పుడు వరకు అదే స్టెప్ జరిగింది, ఎందుకంటే మా అడ్మిట్ అయింది అనుకోండి. ఇప్పుడు దానికి సంబంధించిన ఫర్దర్గా ఎవరైతే కరీంనగర్ కదా, వీళ్ళ కరీంనగర్ యాక్చువల్గా మీకు అందరికన్నా ప్లే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ అనేది హైదరాబాద్ కాదు, ప్లేస్ ఆఫ్ అఫెన్స్ అక్కడ కరీంనగర్ జరిగిందంత అక్కడే, కొత్తపల్లి మీ ఊరు కొత్తపల్లి అదే ఊరు, అదే కొండగొట్టేది ఆ ఏరియాలో. సో మొత్తం అది ఎస్పీ గారికి మేము మాట్లాడుతున్నాం. యాక్చువల్ మీకు మీకు మీడియా అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం పైకి వెళ్ళి మేడంతో ఒకసారి డిస్కస్ చేయాలి, దాని దానికోసం మేము ఉంచాం. మీది అయిపోయిన తర్వాత మళ్ళీ పై మేడంతో వెళ్ళిన తర్వాత ఒకసారి మేము డిస్కస్ చేసుకుంటాం, మేము లీగల్ కొన్ని మాట్లాడుకుని అది ఎస్పీ గారికి వెళ్తుందా లేదా డీజీపీ గారికి రాస్తారా అనేది మేడం గారు డిస్క్రిషన్ పవర్. రాసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు వీళ్ళు జరిగిన ఇన్సిడెంట్ అంతా కరీంనగర్ ఏరియా కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి సంబంధించిన లీగల్ ప్రొసీజర్ అని అక్కడికి వెళ్తాయి. దానికి లీగల్ స్టెప్స్ అనేవి అది ఎన్ని రోజులు అనేది నాకు తెలియదు, దానికి కొంచెం సమయం పడుతుంది కదా, ఎక్కడైనా లీగల్ స్టెప్స్ అని కొంచెం సమయం పడుతుంది. మేము ఉదయం పది గంటలకు వచ్చాం, ఇప్పుడు దాకా ఏంటంటే సమయం పడుతున్న కారణం లీగల్ స్టెప్స్ అనేవి వన్ బై వన్ వెళ్తాయి కాబట్టి అలా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా అక్కడ కొత్తపల్లి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా ఎఫ్ఐఆర్ ఏదైనా నమోదైనా లీగల్గా ఏదైనా కూడా మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాము, ఆ ఎఫ్ఐఆర్ కూడా మీకు ఇస్తాం, అది ఓపెన్ డాక్యుమెంట్ ఎఫ్ఐఆర్ అనేది. సో మీకు అది ఇస్తాము.
తర్వాత న్యాయపరంగా నువ్వు ఏం కావాలో నువ్వు వాళ్ళకి చెప్పాలి.
న్యాయపరంగా ఏం కావాలో చెప్తారు.
ఏంటంటే ఇప్పుడు వర్షిని వచ్చిన తర్వాత ఎందుకు బయటకు వచ్చింది, అంతకు ముందు ఎందుకు రాలేదు?
తల్లి కూతుర్ల సంబంధం పెట్టి నేను అడిగాను ఆ విషయం.
ఈవిడకి అఘోరికి
అఘోరి వర్షిని ఇద్దరు మేము తల్లి కూతురు అన్నారు.
నేను ఫైనల్ గా కోరుకుంటుంది ఒకటే, ఏం లేదు, ఇంకా అమ్మాయిలు బయటకు రావాలి ఒకటి. రెండోది, ఈయన బాధలు చెప్పుకోవడానికి వెళ్ళిన ప్రతి ఒక్క అమ్మాయిని మభ్యపెట్టి పెళ్ళి ఎక్కడికో తీసుకెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకోవడం కాదు. నేను బాధ చెప్పుకున్నాను, నన్ను చేసుకున్నాడు, ఇంకో అమ్మాయి బాధ చెప్పుకుంది, ఇంకో అమ్మాయిని తీసుకొని పెళ్లి చేసుకున్నాడు. ఇది ఇది గొప్ప కాదు. నువ్వు ఆడ మగ తెలియని ఒక అదిలో ఉన్నావు నువ్వు, అంటే ఒక వ్యక్తి రూపంలో ఉన్నావు నువ్వు, ఇది కరెక్ట్ కాదు. నీకు నిజంగా పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే నువ్వు ఒక వర్షిని కాదు, వంద వర్షిని కాదు, ఇంకా వంద దర్శిని పెళ్లి చేసుకో. కానీ ఫస్ట్ నీ మీద ఉన్న ఆ వేషధారణ తీసేయి, ఆ రుద్రాక్ష విన ఆ రుద్రాక్షమాల తీసేయి, తీసేసి ప్యాంట్ షర్ట్ వేసుకొని అప్పుడు తీసుకొని
అతని దగ్గర ఏముందని బాధ
ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నావా?
అట్లా కాదు, ఒక సాధువులాగా ఎప్పుడైనా రుద్రాక్ష
సాధువులాగా పెళ్లి చేసుకున్నారా లేదంటే నార్మల్ ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నారా మీరు?
అంటే సర్జరీకి ముందు ఏమైనా చేసుకున్నారా?
లేదు, సర్జరీ అయిపోయిన సర్జరీ అయిన తర్వాత
సర్జరీ అయిపోయిన తర్వాత లేడీ కదమ్మా, మీరు ఎట్లా పెళ్లి చేసుకున్నారు ఒక లేడీని?
ఇప్పుడు ఇప్పుడు ఆమె ఎట్లా పెళ్లి చేసుకుంది?
అలాగా
కాదండి, మీరు ఒక అడ్వకేట్,
మీరు ఏం ఆశించి పెళ్లి చేసుకున్నారు?
ఒక
మీరు ఒక మీరు ఒక ఉన్నత చదువు చదివి మీరు ఒక సమాజానికి లా చదువుతున్నారు మీరు. మీరు ఒక లా చదువుతున్నారు.
ఇప్పుడు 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 నేనేమంటున్నా,
మీరు ఒక లా చదివి ఉన్నత స్థాయిలో చదివి ఇలా మోసపోవడానికి గల కారణం ఏంటి?
అన్న, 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 మీరు ఆగండి.
ప్రియా చౌదరి గాని, ఒక ప్రొడ్యూసర్ గాని వాళ్ళే తన మాయలో పడిపోయినప్పుడు నేను
వాళ్ళందరూ పెళ్లి చేసుకోలేదు కదా, మీరు ఎందుకు
మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందంట కదా?
చేసుకోలేదు, వాళ్ళకి పెళ్లి చేసుకోలేదా?
అంటే ప్రొడ్యూసర్ డబ్బులు ఎవరు ఇచ్చారో వాళ్ళు పెళ్లి చేసుకున్నారా?
వాళ్ళకు వా-
మీరు అంటున్నారు కదా నమ్మారు అని అంటే పెళ్లి ఎందుకు చేసుకున్నారు?
ఎందుకు మీరు వాళ్ళ వాళ్ళలో ఆయన ట్రాప్ లో పడిపోయారు అని అంటే ఒక నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలా మంది పడిపోయారు అని అంటున్నాను.
మీరు ఒక
ఆయన మాటలు అలాగా ఉంటాయి.
ఇంకా ఉన్నారా ఇట్లాంటి బాధితులు? మీ- మీ దృష్టిలోకి వచ్చిన
అంటే నేను ఇప్పుడే ఒక టూ డేస్ నుంచి విన్నాను, ఉన్నారు అని విన్నాను.
మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే చెప్పండి, లేకపోతే వద్దు.
లేదు లేదు, వాళ్ళు పడడం
అఘోరి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం తప్పు, మీరు ఆయన చేసుకోవడం కూడా తప్పు కదమ్మా.
వాళ్ళు పడడం ఒకటైతే
నేను విన్నాను.
అఘోరి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం మీరు తప్పని ఎట్లయితే చేస్తా అంటున్నారో, మరి మీరు అఘోరిని పెళ్లి చేసుకోవడం కూడా తప్పే కదా?
ఖండించాను కదా, అది మీకు తెలియదు కదా. పర్సనల్ గా మే- మాకు వాదన జరిగింది, అది అది జరిగింది కాబట్టి ఈమెను ఖండించడానికి నేను ఇప్పుడు
సరే, ఇప్పుడు అందరూ కూడా కాదు కాదు, ఇప్పుడు అందరూ మీరు ఫేక్ అని చెప్తూ ఉంటారు.
అంటే వర్షిని వచ్చింది కాబట్టి ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారా?
మీరు ఏది కూడా మీడియా పరంగా రిలీజ్ చేయను అంటారు, ఒక ఫోటో కూడా రిలీజ్ చేయను అంటారు. మీరు ఇద్దరు మాట్లాడుకున్న ఒక చాట్ ఒక చార్ట్ కూడా రిలీజ్ చేయను అంటారు.
నేను legal గా పోతున్నాను కాబట్టి నేను రిలీజ్ చేయలేను.
మిమ్మల్ని ఎలా నమ్మాలి? మీకు ఎట్లా న్యాయం జరుగుతుందమ్మా? మీకు ఇవాళ ఒక చార్ట్ కూడా రిలీజ్ చేయను అంటారు.
నేను legal గా పోతున్నాను నేను చేస్తాను, కానీ ఇప్పుడు కాదు.
మరి చార్ట్ అయినా రిలీజ్ చేయాలి కదా. ఎప్పుడు చేస్తారు?
నేను ఎప్పుడు అని ఒక్కొక్క స్టెప్ నేను ముందుకు వెళ్ళినప్పుడు మీకు ఒక్కొక్క రివీల్ చూపిస్తాను నేను.
అదే అదే ఎందుకు టైం పడుతుంది?
అంటే ఇది, పబ్లిక్ స్టంట్ ఏమైనా ప్లానింగ్?
ఇప్పుడు ఒకటైనా రిలీజ్ చేయాలి కదా. జనాలు నమ్మాలి కదా.
బర్త్డే యూట్యూబ్ లో ఉందంట కదా.
బర్త్డే రోజు నేను వాళ్ళ ఫ్యామిలీ తోటి నేను లేను, ఆయన ఇక్కడ మొత్తానికి రాష్ట్రంలో లేనన్నాడు కదా.
కాదండి, ఈ రోజు మీకు సపోర్ట్ చేయాలి రాధ గారు.
లేని అతను ఎలా చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ తోటి? ఆ?
ఇవాళ ఇవాళ అఘోరికి సపోర్ట్ చేస్తారు, మీడియా ఛానల్స్ అఘోరికి సపోర్టివ్ గా ఉన్నారు, అఘోరితో మాట్లాడుతున్నారు నవ్వుతూ అని అంటే మీ వైపు బలమైన ఎవిడెన్స్ లేనిదే మీ వైపు బలంగా ఎలా మాట్లాడతారండి మీడియా వాళ్ళు?
అది ఉన్నది. నా దగ్గర ప్రతి ఒక్క ఎవిడెన్స్ సబ్మిట్ చేశాను.
చెప్పండి. మీ దగ్గర ఉంది, నేను కాదనలేదు. మీడియాకి ప్రొవైడ్ చేయాలి ఒకటే.
లేదు, మీరు ఇంత
మీడియాకి ప్రొవైడ్ చేయాలి.
ముందు ముందు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను నేను.
ప్రెస్ మీట్ల వల్ల అయ్యే పని కాదండి, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ల వల్ల అయ్యే పని కాదు. రావడం, వెయిట్ చేయడం, టైం వేస్ట్ చేయడం, పోవడమే తప్ప పని ఉండదు.
ఇంకోటి ఏంటంటే మీడియా ఛానళ్ళకి ఆమె చూపించాను కానీ అధికారులకు చూపించిన అంటుంది కదా, మీరు దానికి ఏకీభవించాలి.
ఇప్పుడు మీ తప్పు లేనప్పుడు చూపించడానికి ప్రాబ్లం ఏముంది?
సరే, అధికారులకు చూపించండి, మీడియాకి చూపించే ఒక proof అయినా ఉంటుంది కదా.
వాస్తవం. ఇప్పుడు ఆయన ప్రొవైడ్ చేస్తుంటారు, ఇప్పుడు చూపించింది కదా.
అంటే మిమ్మల్ని ఏది క్వశ్చన్ చేయొద్దనా?
ఈ రోజు ఈ రోజు నేను బయటకు వచ్చాను
ఈ పిల్లలే చేసుకుంది.
ఈ పెళ్లి ఈవిడ ఈవిడ పెళ్లి చేసుకున్న పెళ్లి గురించి చెప్పలేదు కదా అక్కడ.
మరి అదే అంటున్నా, ఏం లేకుండా మీరు రారు.
బలవంతంగా చేస్తున్నాడు.
రాధా, మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందా కాలేదా? ఇదే ఫస్ట్ టైం?
నాకు మ్యారేజ్ అయిపోయింది.
ఇద్దరు పిల్లలు అంట కదా మీకు?
చూపెట్టమని.
అదే అన్- అడుగుతున్నాం, మీరు చెప్పండి.
ఇప్పుడు మ్యారేజ్ అయిందా అని అంటే మ్యారేజ్ అయిందని చెప్పారు, పిల్లలు ఉన్నారని అంటాడు, పిల్లలు ఉన్నారా అని మేము క్వశ్చన్
చూపించమంటే మరి ప్రతి ఒక్కరు
అంటే ఈమె వ్యక్తిగతంలో జరిగినా కూడా ఆయన ముందుకు
చేస్తున్నాం,
అది నా
వచ్చాడు అంటుంది కదమ్మా. మీరు ఒక ప్రశ్న ఆలోచించండి.
ఇప్పుడు సరే, ఇప్పుడు వర్షిని అమ్మాయి వర్జిన ఆల్రెడీ ఒక రాజేష్ నాథ్ గురువు గారితో ఆమెకు ఏదో అయిందని చెప్పింది, అవునా? ఆమెను కూడా బయటకు తీసుకొచ్చి ఇలాగే పెట్టి ఇలాగే ముందు ఇది చేసిండ్రు.
ఇప్పుడు మీ- మీ మధ్యలో సమాజానికి ఏం చెప్పాల్సి అర్థమవుతలేదు.
మరి ఆ- ఆమె ఇప్పుడు ఆమె ఆమె కోల్పోయింది కదా.
ఆ, లేడీస్ పేరు
చేయాల్సిన విషయం.
పోనీ ఇప్పుడు మీరు చేసే పనుల వల్ల సమాజానికి యూజ్ ఏంది అనుకుంటున్నారు మీరు?
లైఫ్ లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వెళ్ళి కలుస్తారు తప్ప ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు కలవరు.
అన్ని డాక్యుమెంట్స్ మీకు ప్రొవైడ్ అమ్మ, నేను ప్రొవైడ్ చేయిస్తాను మీకు. నేను రేపటి వరకు నేను ఇప్పుడు కొన్ని ఇచ్చాను కదా మీకు, మీకు ఇంకా కొన్ని కూడా ఇస్తాను నేను అక్కడ పైన మాట్లాడి.
మరి ఇవాళ మేము అఘోరిని సమర్థించవచ్చా? మరి ఆమె మీ వైపు చేస్తున్న అలిగేషన్స్ కావచ్చు, అన్నిటికీ మేము మరి సమర్థించవచ్చా?
నేను ఇప్పుడు కూడా చెప్పాను కదా, నిన్న చెప్పిన
Proofs అనేవి కూడా లేవని అంత ధైర్యంగా ఆమె వచ్చి చెప్తోంది కదా. ఇప్పుడు కాంట్రవర్సీ
చూపించమని వార్నింగ్ ఇచ్చారు కదా, మీరు ప్రూఫ్ చూపించడానికి ఎందుకు భయపడుతున్నారు?
రమ్మని చెప్పమ్మా, ముందుకు రమ్మని.
నేను భయపడలే. మీకు ప్రూఫ్స్ కావాలంటే ఫస్ట్
రమ్మనండి, మీరు ముందుకు రమ్మనండి.
ఎవరు ప్రూఫ్ చూపించదని ఎవరు అనరు కదా.
ఇప్పుడు వాళ్ళ మామయ్య గారు ఉన్నారు, వాళ్ళ మామయ్యని అడగండి.
బయట పెట్టారు మీరు కొన్ని ప్రూఫ్.
మీ దగ్గర ప్రూఫ్స్ లేవంటుంది.
ఒకసారి రా
మీ దగ్గర
ఆమె దగ్గర లేవు ప్రూఫ్స్.
మరి మీ దగ్గర లేవన్నప్పుడు ఆమె అంత ధైర్యంగా బయటకు వచ్చి వీడియో చేసింది కదా.
ఒక వీడియో పెట్టేసి ఇప్పుడు నేను కూడా నేను- నాకు కూడా ఒక ఛానల్ ఉంది, నేను కూడా ప్రతిదీ వీడియోలో పెడతా. అప్పుడు
ఏం మీరు అందరూ ఛానల్స్ ప్రమోట్ చేస్తున్నారు?
ఇప్పుడు అలా ఏం లేదు చూడమ్మా, చూడమ్మా, అట్లా ఏం స్టంట్ ఏం లేదు.
పెడుతున్నాను.
కాదు, మీడియా మీడియాని ఏమనుకుంటున్నారు? ఏ విధంగా సపోర్ట్ చేయాలి ఇవాళ మేము?
అమ్మా ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా, ఇగో ఎల్లూరు శ్రీనివాస్ నీ దగ్గరకు రావాలి, మాట్లాడాలి, అప్పుడు నువ్వు అన్ని రుజువు చేస్తావు. నువ్వు ఇలా మాట్లాడు.
చాట్ అయినా చూపించండి, చాట్ అయినా చూపించండి. వాడు రాడు.
చూపించు కదా, చాట్ చూపించమ్మా.
రాడు.
మేము అడగడానికి ఉంటది కదా, అఘోరిని మేము కూడా అడగాలి కదా.
ఆ చాట్
గురువు గారు.
కాదు రుద్ర గారు, అఘోరి రాడు, అఘోరి రాడు. ఎందుకు వస్తాడు?
ఏడికి రాడు? ఏడికి రాడు?
ఎక్కడ ఈమె అంటుంది వస్తే నేను ప్రూఫ్ చూపిస్తా అంటుంది, వాడు రాడు, ఈమె చూపించ.
ఆ, లేదు అట్లా అంటలేనమ్మా, మీరు మీరు అడిగారు, మీరు అడిగారు.
గౌతమి, గౌతమి, చాట్ ఉంది,
చాట్ డీటెయిల్స్ ఇస్తా అంటారు కదా.
నేను చెప్తా, నా దగ్గర చాట్ ఉంది, ఫోటోలు ఉన్నాయి, చూపించాలి అంటున్నా నేను.
ఆయన రాక చూడు అమ్మా, నా మాట వినండి. ఇప్పుడు ఇమెయిల్ అక్కడ పబ్లిక్ గా పెడతా ఇప్పుడు.
చూపిస్తా అంటున్నా.
చూపించండి, ఇప్పుడు పబ్లిక్ గా చూపించండి.
చూపించండి.
ఉన్నాయా? చాట్ ఉందా?
ఆ, చాట్ చాట్ చూపిస్తా, చాట్ చూపించండి.
మీకే మీకే న్యాయం అయితే కదా.
ఒక చాట్ చూపెట్టు. చాట్ చూపించు.
ఇంకోటి ఇంకోటి అది గౌతమి గౌతమి కన్వర్సేషన్ కాదు, అది వాయిస్ మెసేజ్ మాత్రం.
కన్వర్సేషన్, వాయిస్ మెసేజ్ అన్నది మాకు అనవసరం.
నిన్న రిలీజ్ చేసిన ఆడియోలో ఈ అమ్మాయి ఆడియో ఎందుకు
అఘోరి అఘోరి ఈమెతో చాట్ చేసిందా అన్నదే కావాలి.
ఆగండి ఆగండి.
వాయిస్ అయితే వాయిస్ ఉంటుంది సార్.
నా దగ్గర ఈ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి.
అకౌంట్ డీటెయిల్స్ మాత్రం ఉన్నాయి, చార్ట్ ఉన్నది, చార్ట్ ఉన్నది. నేను పైన పేజ్ సబ్మిట్ చేశాను.
ఫోన్ ఎక్కడ ఉంది?
అది అది లేదు, ఇందులో లేదు.
లేదు నా నాకు ఈ అకౌంట్ డీటెయిల్స్
అందులో లేదు.
ఏదున్నా సరే మాకు కావాలండి, చూపించండి.
అది అది చూపెట్టండి, అది చూపెట్టండి సార్ ఇప్పుడు వీళ్ళకి.
ఇది ఉంది, చెప్పిన ఇందాడే చెప్పాను.
సార్ ఒక్కసారి ఒకటి చూపి
ఇగో చూపించుకోండి, ఇందాడే చెప్పాక మీకు ఇస్తాను.
చూపించండి.
ఆ, చూసుకోండి.
అఘోరి పేరు మీద మీరు ట్రాన్సాక్షన్ చేసినట్టు అఘోరి పేరు చూపించండి, శ్రీనివాస్ పేరు చూపించండి, ఎంత ట్రాన్సాక్షన్ చేశారు అనేది కూడా చూపించండి.
ఆగండి, ఆగండి, పేరు, ఆ, అది ఉంది, అది ఉంది. ఇగో అంటే ఫోన్ నెంబర్ మీకు ఐడియా ఆగండి, ఆగండి.
అన్ని అన్ని చూపించండి.
మరి మీరు డిస్కస్ చేయకుండా ఇక్కడ
అదే డిస్కస్ కాదు, పైకి చూపించండి.
అది కాదు నా ఎక్కడ చూడ కాదు, నేను చెప్తా ఒక్క నిమిషం.
కింద కాదండి. మేము ప్రజలు చూడాలి,
మేము
ఆ, సరే, ఈ నెంబర్ అదే.
మాకు కాదు.
మళ్ళీ మళ్ళీ ఆయన ప్రాబ్లం అవుతుంది.
ఎవరు?
ఎవరికి? ఆ ఫోనే కాకుండా చేసిండు.
ఎందుకు మీకు న్యాయం కావాలి? ఆయనకు ప్రాబ్లం అయితే మీకేమి?
అలా తప్పు కదండి.
ఏం కాదు, మేము బ్లర్ వేసుకుంటాం. మేము బ్లర్
ఆ, బ్లర్ వేసుకున్నాం, బ్లర్ వేసుకున్నాం.
చేసిందే నేరం కదా, మళ్ళీ దాన్ని బ్లర్ చేసుకోవడం ఎందుకు, చూపించకపోవడం ఎందుకు?
సరే, ఇప్పుడు మీడియా ఇప్పుడు నన్ను నమ్మి చాలా మంది మీరు వచ్చారు కాబట్టి నేను ఈ అమ్మ దగ్గర అన్ని కాగితాలు మీకు సబ్మిట్ చేస్తాను.
చేసిందే నేరం కదా.
మీడియా ముందుకు వచ్చాను. అసలు నా లైఫ్ స్టైల్ ఇది కాదు. నేను చాలా ప్రెషర్లతోటి నేను అన్ని నేను ఇంటి నేను ఇంటికి వెళ్తే నేను చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ లో నేను ముందుకు వచ్చాను. అర్థమైందా? కొంచెం అర్థం చేసుకోండి, సగటు ఆడపిల్లను. అర్థమైందా? నేను అగో ఇప్పుడు అగోరిలాగా బరి తెగించి బట్టలు ఇడిచి తిరగట్లేదు. అర్థమైందా? తల్లి కూతుళ్ళు అంటే కూతురు ముందు తల్లి అవుతున్న బట్టలు తిరిగి బట్టలు ఇప్పి కూర్చుంటుందా? మీరే అర్థం చేసుకోండి. తల్లి కూతుల బంధం అని చెప్పేసి భార్యాభర్తలు అంటారు. ఆమె నోటికి అద్దు అదుపు లేదు. ఇప్పుడు నా మీద కూడా తప్పుడు ఆరోపణలు అలాంటివే చేసింది. అర్థమైందా?
మీరు కూడా ముందు తల్లి అనుకునే వెళ్ళారా?
నేను ఏది అనుకోలేదు, ఒక భక్తురాలుగా ఒక అమ్మ అనుకునే, అంటే అఘోరి మాత అనుకునే వెళ్ళాను నేను.
ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను ఒక క్వశ్చన్ చేయాలనుకుంటున్నా. ఎదురుగా గుడిలో కనిపించిన దేవతల్ని నమ్మరు మీరు. ఇట్లాంటి వాళ్ళు వచ్చి నేను భక్తురాలు, వాళ్ళు దేవుడు అంటే ఎట్లా పోతున్నారండి?
భక్తురాలుగా పోతే పెళ్లి ఎందుకు చేసుకోవాలి?
లేదు, నేను మామూలుగా అడుగుతున్నాను, నాకు వచ్చిన డౌట్ కొద్ది అడుగుతున్నాను నేను. గుడిలో ఉన్న దేవుళ్ళని నమ్మరు మీరు. ఇట్లా వీడు ఎవడో వచ్చి నేను దేవుణ్ణి నేను దయ్యాన్ని అంటే మీరు పోతున్నారు భక్తులు అని చెప్పి.
వీళ్ళ బాధని వీళ్ళు మాట్లాడే బాధ
వీళ్ళు వచ్చారనే వెళ్తున్నామమ్మా మేము.
అదే ఎందుకు వెళ్తున్నారండి? ఎందుకు వెళ్తున్నారు? ఇవాళ అన్యాయం అయిపోయింది అన్యాయం అయిపోయారని చెప్పి ఎందుకు ఇట్లా బయటికి రావడం?
మేము బయటకి రావడం చాలా తక్కువ, మీడియా వాళ్ళే చూపించేది చాలా ఎక్కువ. ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు వర్షం వాళ్ళ ఫ్యామిలీ కూడా నేను కలిసాను.
ఏమంటున్నారు వాళ్ళ ఫ్యామిలీ? ఏమంటున్నారు? మీకు సపోర్ట్ గా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ?
నాకు సపోర్ట్ గానే ఉన్నారు. వాళ్ళు కూడా వస్తున్నారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడండి. ఓకేనా? మీరు మాట్లాడండి, నేను వాళ్ళని కలుస్తాను.